అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. తనది తాను పొగుడుకోవడంలో రేవంత్ అన్నను మించిన తర్వాతనే ఎవరైనా, రేవంత్ అన్న తర్వాతనే ఎవరైనా, రేవంత్ అన్నకు లేరు సాటి, ఆయనకెవరు రారు పోటీ అన్నట్లు మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైట్, 62వసారి ఢిల్లీకి పోయిండు. 62 సార్లు ఢిల్లీకి పోయినా మన కేంద్ర బడ్జెట్లో మన తెలంగాణ రాష్ట్రానికి సున్నా, పెద్ద గుండు సున్నా. 62 సార్లు పోయి బీజేపీ వాళ్ళని కలిసి వచ్చినా, 62 సార్లు పోయి కాంగ్రెస్ వాళ్ళని కలిసి వచ్చినా తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏందయ్యా అంటే పెద్ద గుండు సున్నా. అటు బీజేపీ వాళ్ళు ఏం చేసింది లేదు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసింది లేదు తెలంగాణ రాష్ట్రానికి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, లేకపోతే పార్లమెంట్ ఎన్నికల తర్వాత బడ్జెట్ సమావేశాలు జరిగితే బడ్జెట్లో రూపాయి పెట్టలే తెలంగాణ రాష్ట్రానికి, రూపాయి కేటాయించలే. దాని మీద మాట్లాడేటోళ్ళు ఎవరు ఉండరు. సరే, ఈ ముచ్చటంతా మనం మాట్లాడుకుందాము. బీఆర్ఎస్ లేవది, కాంగ్రెస్కు తిరుగులేదు, ఇజ్జత్ మొత్తం తీసుకున్న రేవంత్ అన్న. ఒక సబ్స్క్రైబ్ చేసుకోర్రి. దీనికి సంబంధించిన ముచ్చట్లన్నీ మనం మాట్లాడుకుందాం, వీడియోలతోని సహా ముచ్చట్లన్నీ మాట్లాడుకుందాం. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. రైట్, మొత్తం మీద ఇక్కడ చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ లేవది, కాంగ్రెస్కు తిరుగులేదు తెలంగాణ రాష్ట్రంలో. బీజేపీకి ఇక అసలు బీజేపీ లేవనే లేవది, అయిపోయింది. బీజేపీ జాలదు, బీఆర్ఎస్ లేవదు, కాంగ్రెస్కు తిరుగులేదు. ఇది నిన్న రేవంత్ ఆలు సారు ఢిల్లీకి పోయి mallikarjuana kharge దగ్గర మాట్లాడిన ముచ్చట్లు, ఢిల్లీ ఏఐసిసి అధిష్టానం దగ్గర మాట్లాడిన ముచ్చట్లు ఇవన్నీ. రైట్, మొత్తం మీద మల్లికార్జున దగ్గర mallikarjuana kharge దగ్గరికి కొంతమంది పోయిండ్రు. ఇద్దరు అనిల్ కుమార్ యాదవ్ అండ్ ఈ మల్లు రవి అండ్ revanth reddy, ఇంకో ఎంపో ఎవరో పోయిండ్రు. మొత్తం మీద వీళ్ళు పోయి మాట్లాడిన తర్వాత వీళ్ళని బయటకు పంపించి revanth reddy 25 నిమిషాలు మాట్లాడిండట మల్లికార్జున ఖర్గేతోని. ఒక స్పెసిఫిక్ సమావేశం ఏర్పాటు చేసి 25 నిమిషాలు మాట్లాడిరట. ఆ 25 నిమిషాలల్లా మనం పొద్దుగాల మాట్లాడుకున్నట్టు ఇక్కడ భట్టి విక్రమార్క మీద కానీ, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కానీ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద కానీ, కొండా సురేఖ వివాదము, ఇంకొకరు ఎవరో ఉన్నారు, వీళ్ళ ముచ్చట్లన్నీ అక్కడ చెప్పేసిండ్రు. నైని కోల్ బ్లాక్ వ్యవహారం ఏదైతే ఉన్నదో దాంట్లో భట్టి విక్రమార్కను నేను ఇక కాపాడలేకపోతున్నా, అంతకుముందు కమిషన్ల పాలన అని చెప్పేసి చాంబర్ ముంగట ధర్నాలు చేస్తే కాంట్రాక్టర్లు వచ్చి నేనే కాపాడినా, ఇప్పుడు భట్టి విక్రమార్కను నేను కాపాడలేను, వీళ్ళ వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి ఈ ముచ్చట్లు కూడా చెప్పిర్రట. కానీ ఈ ముచ్చట్లు రాయరు కదా, ఈ ముచ్చట్లు రాసుకరారు.
ఎందుకంటే ఆయన ప్రభుత్వం మీద ఆయన పోయి ఢిల్లీలో కంప్లైంట్ చేస్తున్నట్టు ఇజ్జత్ పోతుంది కదా. ఇక రాసుకొచ్చేటి రాస్తారన్నట్టు ఏరి ఏరి జల్లడ బట్టి తూర్పార బట్టి ఆయనే గట్టి కానీ పొల్లన్నట్టు కిందికి అది ఏమంటారు కిందికి ఈగిపోయినాయి అన్నీ పెట్టేసి రేవంత్ రెడ్డికి ఏదైతే బలాన్ని చేకూరుస్తాయో ఆ మాటలు మాత్రమే రాసుకొస్తారు. ఇలా ఒక పత్రికలో చూసినాం మనం ఆ ముచ్చట్లు కూడా. రైట్, మొత్తం మీద రేవంత్ రెడ్డి ఏం చెప్పిండట అంటే, కాంగ్రెస్ పాలన ఎట్లున్నదయ్యా అంటే కాంగ్రెస్ పాలన ఎగురుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో, ప్రజాపాలన మీద అందరూ దీవనార్తులు పెడతాండ్రు, ప్రజాపాలన ఎప్పటికి ఇట్లనే ఉండాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నారు, ప్రజాపాలన లేకపోతే మాకు బతుకుదెరువు లేదని చెప్పేసి సల్లగా బతకాలి నువ్వు రేవంత్ రెడ్డి, సల్లగా బతకాలి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి రెండు చేతులు కాబట్టి మీదికెళ్ళి దీవనార్తులు పెడుతుర్రు అని చెప్పేసి చెప్పుకొచ్చిండట రేవంత్ రెడ్డి. నిజంగా ఇట్లున్నదా తెలంగాణ రాష్ట్రంలో? బీఆర్ఎస్ లేవదు అని చెప్పేసి మాట్లాడిండట. బీఆర్ఎస్ మీద ఏమంటారు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిన అవినీతి ఏదైతే ఉన్నదో దాని పట్ల ప్రజలకు విముఖత భావం ఏర్పడ్డది అని చెప్పేసి మాట్లాడిండట. వాళ్ళ మీద విముఖత భావం ఏర్పడడు కాదు రేవంత్ అన్న, పంచాయతీ ఎన్నికలు చూసినా రేపు రాబోయే రిజల్ట్ చూసినా మీకు గట్టి పోటీ ధీటుగా నిలబడతా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. అంతకంతకు క్యాడరు బలాన్ని పెంచుకుంటా కార్యకర్తల్లో ఉత్తేజాన్ని నింపుకుంటా ముందడుగు పోతా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ఇలా నిద్ర పట్టకుండా చేస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ, మోసం మరణీయకుండా చేస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ఇట్లా చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ, నాకు భయం అవుతుంది అని చెప్పుకోవాలి కదా రేవంత్ అన్న. ఆ ప్రెస్టేషన్లోనే కదా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే కదా నువ్వు మొత్తం బూతుల పర్వానికి దిగినావు. ఏ ముఖ్యమంత్రి మాట్లాడని బజారు భాషను మాట్లాడినావు. ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి పసలేని కేసును పట్టుకొని ఇట్లు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో ఏం విచారణ ఏం చేసిండ్రు? ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, నలుగురిని విచారిస్తే, నలుగురిని సాక్షులుగా పిలిచి విచారిస్తే ఏం చేసిండ్రు? ఒక్కరికి కూడా కనీసం అధికారికంగా ప్రకటించలే, సిపి సజ్జనార్ కావాల్సుకొని పెట్టలే. తర్వాత kcr ను విచారించిన తర్వాత ఏం పెట్టిండ్రు? ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి ఆయననే ముద్దేసి పడేసిండు. జనాలలోకి ఇది పోవాలే, ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి ఇల్లీగల్గా ఫోన్లు ట్యాప్ చేసిరని చెప్పేసి kcr చేసిండని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిరని చెప్పేసి జనాలలోకి పోవాలని చెప్పేసి నువ్వు ఒక డ్రామా ఆడినావు. సిపి సజ్జనార్తోని ఆ ట్వీట్ వేయించినావు. ఆ ట్వీట్ మీద మాజీ మంత్రి harish rao, ktr ఫైర్ అయినరు, సురుకులంటిచ్చిండ్రు. ఇట్లా ఎట్లా డిసైడ్ చేస్తారు? మరి మీరు డిసైడ్ చేసేదానికి ఒక సాక్షిగా పిలిచి ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి డిసైడ్ చేయడానికి మీరెవరు, న్యాయస్థానాలు ఎందుకు అని చెప్పేసి ప్రశ్నించిరు, నిలదీసిరు. దానికి నో ఆన్సర్. సరే, ఇదంతా పక్కకు పెడితే ఇంటెలిజెన్స్ సర్వే ఏదైతే ఉన్నదో ఇంటెలిజెన్స్ నుంచి వచ్చిన రిపోర్టు ఆధారంగా రేవంత్ రెడ్డికి ఏం చేయాలనో తెలియక ఈ మున్సిపల్ ఎన్నికలలో దెబ్బ పడబోతా ఉన్నది అని చెప్పేసి ఆలోచన చేసి ఏం చేసిండయ్యా అంటే బూతుల పర్వానికి దిగిండు. అబ్బబ్బబ్బబ్బబ్బా, చెవులు మూసుకునేటంత బూతులు.
దావోసు పోయొచ్చిన కాని తెల్లారి నుంచి మొదలు పెడితే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ప్రగతి బాట, ప్రజాపాలన ప్రగతి బాట అనేదో పెట్టుకున్నాడు కదా. ఇక ఈ ప్రజాపాలనకు ప్రజలందరూ బ్రహ్మరథం పట్టినట్టు. ఏడికి పోయినా ఎమ్మెల్యే నిలదీసుడు, ఏడికి పోయినా మంత్రులను నిలదీసుడు, యాడికి పోయినా ముఖ్యమంత్రిని నిలదీసుడు. తెలంగాణ ప్రజలు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమైనాయి అని చెప్పేసి ఇలా ప్రజాపాలనను అందరూ మెచ్చుకొని మెడల మీద వేసుకుంటుర్రట. అవు మెడల మీద వేసుకుంటుర్రు. ఎందుకు మెడల మీద వేసుకోరు? ప్రజలకు ఎటువంటి తక్లీఫ్ కాకుండా చూసుకుంటున్నావు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నావు. ఇచ్చిన 6 గ్యారంటీలు అడగక ముందే అరటిపండు ఒలిసి నోట్లో పెట్టినట్టు పెట్టేసినావు. రైతులకు రైతు భరోసా ఇచ్చేసినావు, రుణమాఫీ చేసేసినావు, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేసినావు. ఇటు పోతే ఇంకేం మస్తుగా చెప్పారు కదా, విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఇచ్చేసినావు, మహిళలకు 2500 రూపాయలు ఇచ్చేసినావు, ఆసరా పెన్షన్ 4000 రూపాయలు ఇచ్చేసినావు. లీకులు ఇచ్చుకుంటే పోయిరు కదా. మున్సిపల్ ఎన్నికలల్లా ఎట్లా దెబ్బ పడుతుందో అని చెప్పేసి ఆలోచన చేసి మున్సిపల్ ఎన్నికలు అయిపోగానే ఈ నెల నుంచి 3000 పింఛను, వచ్చే నెల నుంచి 4000 పింఛను చేస్తాం, వచ్చే సంవత్సరం 4000 పింఛను చేస్తామని లీకులు ఇచ్చుకుంటూ పోయింది ఈ సర్కార్. లీకుల మీద నడిపించుకుంటూ పోయింది పాలన, లీకుల మీద నడిపించుకుంటూ పోయింది. ఇప్పటికి గట్లనే నడిపించుకుంటూ పోతా ఉన్నది. రైట్, revanth reddy మాట్లాడిన 25 నిమిషాల ముచ్చట్లనట పాలనను భేష్ అంటుర్రు. అసలు ప్రజలకు ఎటువంటి తక్లీఫ్ లేదు, ప్రజలు మన పాలననే కావాలని కోరుకుంటుర్రు, నేను అందించే ప్రజాపాలనను మెచ్చుకొని మెడల మీద వేసుకుంటారు అని చెప్పేసి చెప్పిండట. ఎట్లుంది ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అంటే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కూడా ఆరా తీసిండట. రాసుకొచ్చును మరి ఈ పలుకులన్నీ రాసుకొచ్చినాయి. ఈ పలుకులు ఎటువంటి పలుకులు ఏం కథను, అసలు పలుకులు రాసుకురాలేదు కానీ కొసరు పలుకులు అయితే రాసుకొచ్చినాయి. ఆ కొసరు పలుకులు ఎట్లా రాసుకొస్తాయి అంటే రేవంత్ అన్నకు దగ్గరగా మంచిగా, లేకపోతే రేవంత్ అన్న శబాష్ బాగా రాసినావు అనేటట్టే ఆ పలుకులు రాసుకొస్తాయి. రైట్, మొత్తం మీద ప్రజాపాలన నిజంగా ఉన్నదా తెలంగాణ రాష్ట్రంలో? ఈ వీడియో చూస్తూ ఎవ్వలైనా అన్నలు అక్కలు చెల్లెండ్లు జర మీ కింద కామెంట్లలో పెట్టుర్రి. కంపల్సరీ ఈ వీడియోకి వచ్చే కామెంట్లు మాత్రం మనం పర్టికులర్గా ఓపెన్ చేసి మళ్ళీ చదువుకుందాం. మీరైతే కంపల్సరీ కామెంట్లు పెట్టుర్రి. నిజంగా ప్రజాపాలన ఉన్నదా తెలంగాణ రాష్ట్రంలో? revanth reddy చెప్పిన దాని ప్రకారం, mallikarjuana khargeకు చెప్పిన దాని ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతా ఉన్నదా? బీఆర్ఎస్ పాలన మీద విసిగి వేజారిపోయినరు, విముఖత ఏర్పడ్డది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు revanth reddy. నిజంగానే విముఖత ఏర్పడ్డదా? ఒకవేళ విముఖత ఏర్పడ్డట్టయితే పంచాయతీ ఎన్నికలలో 4000 పైచిలకు సర్పంచ్ స్థానాలను, గుర్తులేని సర్పంచ్ స్థానాలను ఎట్లా గెలుచుకోగలిగింది బీఆర్ఎస్ పార్టీ? ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మోసం మరణిస్తలేరని డైవర్షన్ పాలిటిక్స్, అక్రమ కేసులు, ఫోన్ ట్యాపింగ్ కేసులు, లేకపోతే ఇంకొక అంశము, ఇంకొక అంశము, ఇంకొక అంశము, ఏమని చెప్పిండట? ప్రజలందరూ మెచ్చుకుంటుర్రట. మచ్చుకుని నేను ఒక వీడియో చూపెడతాను. ప్రజలందరూ ఏ విధంగా మెచ్చుకుంటా ఉన్నారు రేవంత్ అన్నను అనేది ఒక వీడియో నేను మీకు చూపెడతా, ఆ వీడియో చూడు. రైట్, ఈ అమ్మ మాట్లాడింది మచ్చుకు, ఇది మనం తెచ్చిన వీడియోనే. ఈ అమ్మ మాట్లాడిన వీడియో మీరు చూడుండ్రి. రేవంత్ అన్నను, రేవంత్ అన్న పాలనను ఏ విధంగా ప్రజలు మెచ్చుకుంటుర్రో మీకు అర్థమైపోతుంది. ఇంకా అక్కడనే ఒక్కసారి ఈ వీడియో చూడుర్రి మీరు, అంతగానో మెచ్చుకుంటుర్రు. ఇక ఈ పొగడతలకు తట్టుకోలేకనే ఉబ్బిబ్బాయి తబ్బిబ్బాయి అంటారు కదా, ఈ పొగడతలు తట్టుకోలేకనే పాపము రేవంత్ అన్న mallikarjuana kharge దాకా పోయి చెప్పుకున్నాడు. ఈ పొగడతలు తట్టుకోలేకనే మల్లికార్జున దగ్గరికి పోయి చెప్పుకున్నాడు, mallikarjuana kharge దగ్గరికి పోయి చెప్పుకున్నాడు. ఒకసారి వినుండ్రి.
kcr బంగ్లా కట్టి గింజలు కట్టి మీరేమో ఇంటి ఇప్పుడు నేను వాచి పెడుతున్నా, నేను వాచి పెడుతున్నా అంటే కళ్ళు మూసుకొని పిల్లి ఏం పాలు తాగదు ఇవాళ.
ఆవు.
ఆ పిల్లి కళ్ళు మూసుకొని తాగదు. ఎవడు ఎటోడు కాడు. ఇంత పిల్లగాడు కూడా హుషారు ఉంటున్నాడు ఇవాళ.
ఉమ్.
ఆయన కట్టినాడు.
ఉమ్.
లేనోడు పరభూములు చేసుకొని బతికి వాడు పిల్లలను కన్నాడు, పాద ఏదో చేసిండు. మరి ఇప్పుడు పొరభూములన్నీ గుంజుకొని కబ్జా పెడితే ఎక్కడ పోతాడు?
ఆ.
నేను ఇల్లు ఉలగొట్టి పిల్లలు పట్టుకొని బయట ఉంటే వాడు ఏం అవుతాడు?
ఆ.
అర్థం లేదా? మరి అనుకుని ఒక మన్మడు ఉన్నాడు కదా, ఆట ఆడిపిస్తున్న 30 కోట్లు పెట్టి ఈ పిల్లలే కదా, అందరి పిల్లలు కూడా కట్టినాయి కదా.
ఆ. ఆవు.
మరి ఎక్కడ పోయింది ఆ తెలివి? రాజమేలే తెలివి.
ఉమ్.
రాజమేట ఉపవాసం ఉండి నగలు మంచిగా చేయాలి.
కానీ నేనే మళ్ళీ వస్తా అంటాడు.
మళ్ళీ వస్తాడు అని ఒక వస్తాడు, పేట కూడా వస్తాడు, రాడిగా వస్తాడు. kcr రావాలి.
ఆ.
మన తెలంగాణ kcr వస్తేనే ముందట వాడు.
ఓకే.
ఆడు మాత్రం రావద్దు. గుమ్మడాలు వచ్చి డబ్బు కావాలంటే ఇంత పింగిలా మొత్తం మమ్మల్ని చెత్త అంతా తీసుకొచ్చి గుమ్మడాల పాడు చేస్తే పంటలు పండించుకోవద్దా?
ఆ. ఆ.
మళ్ళీ కంపెనీ కూడా పెడతాడంట.
చెత్త తీసుకొచ్చి ఈడ పోతుండా?
ఆడ పోస్తాను డబ్బు కాల్ చేసిండు.
ఆవు. ఆ.
వద్దని మళ్ళీ ధర్నా చేసినాము 2 నెలలు.
ఆవు.
తిండి తినక ఏమి తినక మొత్తం నాశనం పట్టించిండు.
ఆ.
ఏం చేసిండు revanth reddy?
నేను అంత మంచిగా చేసిన అంటుండు.
ఏం చేసిండు? ముఖం చేసిండు.
ఆ.
రుణమాఫీలు ఇచ్చినాడు, రుణమాఫీ చేసినాడు.
మీకు కాలే అమ్మా?
మాకు ఒక్క రూపాయి కూడా రాలే.
అంతేనా? రైతు బంధు పడతలే.
రైతు బంధు వల్ల రుణమాఫీ రాలే, ఏం రాలే.
ఆ. ఈ మహిళలకు తులం బంగారం 25 వందలు, పింఛన్ 4000.
ఆ ముఖం ఇచ్చిండు, ఏం రాలే, ఒక్క రూపాయి కూడా రాలే.
ఆ.
చెప్పుక తినుడు వేసుక తినుడు ఉన్నదండి బతుకు.
కానీ kcr తిడుతుండు కదా రేవంత్
ఎవడా తినేటోడు kcr ముంగటికి రమ్మని మేము మాట్లాడతాం అందరం.
revanth reddy తిడుతుండు kcr ను.
రమ్మని మా ముంగటికి రమ్మని, అందరు ముంగటికి మాట్లాడతాం.
ఆ. ఉమ్.
రమ్మని, ఏం చేసిండు, ఏం పెట్టిండు, ఏం మాట్లాడతాడో రమ్మని.
ఆ. ఆ.
మేము రైతు బంధు రాక ఏదో మందు సంచులు లేక చెప్పులు కట్టి పొద్దున లేచి లైన్ కట్టుకున్నాం.
ఆ, యూరియా సంచి. ఆ.
అదే revanth reddy ఉన్న, అది kcr ఉన్నప్పుడు ఆడ బస్తాలు తీసుకురాకుంటే ఆటో ఓడేసుకొచ్చి ఇంటికాడ వేస్తుండే.
ఉమ్.
ఇప్పుడు ఎవడిస్తున్నాడంటే మాకు ఎవడిస్తలేడు.
ఆ.
revanth reddy వచ్చిన కాలం కరువు లేస్తుంది.
ఆ. ఈ kcr ను జైల్లో పెట్టాలి, harish rao జైల్లో పెట్టాలి.
అని ముఖం పెట్టాడు, వాళ్ళు పెడతారు. ఏమనంటే పోలీసుడు, ఏమనంటే పోలీసోడా?
ఆ.
వేటలు చేయరా పోలీసోడు?
అంతేనా?
కొట్లాడాలి, ధైర్యం ఉంటే కొట్లాడాలి, పోలీసు వాళ్ళు ఎందుకు పెట్టాలి?
ఆ. అంతేనా?
మరి మనుషులు అంటే కొట్లాడాలి. kcr తను కొట్లాడతలేదా?
అట్లా మనుషులతో కొట్లాడే అంటే పోలీసోడా ఆడు జుట్టు పట్టుకొని మొగంతో కొట్లాడితే బస్సులు ఫ్రీ చేస్తాడు. అత్త కోడలు కొట్లాడితే అది కోడ తగ్గిపోయి బస్ ఎక్కదా? అత్త ఎక్కడ పోతాడు? అప్పుడు మొగ ఎక్కడ పోతాడు? మళ్ళీ ఇప్పుడు ఆడదాని తిట్టి మొగోడికి.
రైట్, మొత్తం మీద ఆ విధంగా సంక్షేమంగా ఉన్నారు ప్రజలు, ఆ విధంగా నాకు ఆశీర్వాదాలు పెడుతుర్రు అని చెప్పేసి revanth reddy మల్లికార్జున దగ్గరికి పోయి చెప్పుకున్నాడు అన్నట్టు ఈ ముచ్చట్లన్నీ. ఇక్కడ మీకు అర్థమవుతుంది, క్లియర్ కట్గా అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. మొత్తం మీద revanth reddy ఏం చేసిండో, ఆడికి పోయి మనల్ని మస్తు మంది మెచ్చుకుంటుర్రు, మన పాలనకు జైగొడుతుర్రు, kcr పాలనను అసలు కానతలేరు అని చెప్పేసి. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఉండదు, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది అని అన్న వాళ్ళనే సర్పంచ్ ఎన్నికలల్లో సర్పంచ్ ఏదైతే గుర్తులేని ఓట్ల మీదనే, గుర్తులేని ఎన్నికల మీదనే ఇలా దాదాపు 4000 పైచిలకు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకున్నారు జనం ఊర్ల పొంట. ఇలా గుర్తు మీద జరిగే ఎన్నికలు వచ్చినాయి, అంతో కొంత మనమే గెలుస్తున్నామని చెప్పేసి. రైట్, ఎగ్జిట్ పోల్స్ అన్ని మనం చూసినాము. ఎగ్జిట్ పోల్స్లో దాదాపు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ఒక కుక్క తరిమినట్టే తరిమిందని చెప్పుకోవాలి. ఇక్కడ అధికారంలో ఉన్నోళ్ళకే ఎవరికైనా ఎక్కువగా మెజార్టీ స్థానాలు వస్తాయి. ఎక్కువగా అంటే 90% అధికారంలో ఉన్న వాళ్ళకే వస్తాయి. ఎందుకంటే 2020 ఎన్నికలలో మనం చూసినాం, అంతకుముందు ఎన్నికలలో మనం చూసినాం. ఇప్పుడు దాన్ని బట్టి కంపారిజన్ చేసుకుంటే రేవంత్ రెడ్డికి 2.5 ఏళ్ల పొద్దులల్లా ఎంతగానో వ్యతిరేకత అయింది. రేపు వచ్చే రిజల్ట్ బట్టి తెలుస్తుంది. నువ్వు 80+% స్థానాలు గెలుచుకున్నట్లయితే నీ పాలన మంచిగుంది అని అనుకుంటారు. 90% గెలుచుకుంటే నీ పాలన మంచిగుంది అనుకుంటారు. ఇలా నీ పాలన ఎట్లా మంచిగుంది అని చెప్పేసి నీకు నువ్వే మార్కులు ఇస్తావు. ఏమి ఇచ్చినావు నువ్వు ప్రజలకు? ఏ విధంగా ప్రజలను ఇబ్బందులు లేకుండా చూసుకుంటా ఉన్నావు? ఏ సామాజిక వర్గానికి చెందిన ప్రజలన్నా ఇలా రోడ్ల మీదకి ఎక్కకుండా ఉన్నారా? ఏ ప్రజలన్నా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయకుండా ఉన్నారా? ధర్నాలు, రాస్తారోకాలు నిత్యకృతమైన తెలంగాణ రాష్ట్రంలో. ఇలా ఎవరిని పట్టించుకున్నావు? ఉద్యమకారుల కుటుంబాలను పట్టించుకుంటా అని చెప్పినావు. ఉద్యమకారుల కుటుంబాలకు ఉద్యోగం ఇస్తా అన్నావు. ఉద్యమకారులకు 250 చదరపు గజాల జాగా ఇస్తా అన్నావు. ఇలా హైకోర్టులో కేసు వేసిండ్రు కదా, నీ గ్యారంటీలన్నీ తుస్తే అని చెప్పేసి హైకోర్టు తేల్చి పడేసింది కదా. ఇలా ఏ గ్యారంటీ అమలు చేసినావు నువ్వు ప్రజలకి? ఇత్తమైన తులం బంగారం ఇచ్చినవా? మహిళలకు 2500 రూపాయలు ఇచ్చినవా? 4000 పింఛన్ ఇచ్చినవా? 500 రూపాయల గ్యాస్ బుడ్డ ఎంతమందికి వస్తుంది? 200 యూనిట్ల కరెంట్ ఎంతమందికి వస్తుంది? ఒక ఫ్రీ బస్సు పెట్టినావు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పటి కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పేసి కోరుకుంటుర్రట. ఇక్కడ kcr పాలనను మెచ్చుకుంటుర్రా, ఇప్పుడు జనాలు నీ పాలనను మెచ్చుకుంటుర్రా? ఈ 2.5 ఏళ్ల పొద్దులో 100కు 90% పబ్లిక్ చేసిండు చేసిండు, ఏం చేసిండో ఏం కథ అని అనుకున్నాం, కానీ ఆయననే మంచి చేసిండని చెప్పేసి మెచ్చుకుంటుర్రా, మెచ్చుకుంటలేరా? ఏడవైనా ఇలా ప్రజల పట్ల kcr కు విముఖత ఉన్నది, బీఆర్ఎస్ పార్టీకి విముఖత ఉన్నది అని చెప్పేసి నువ్వు తిట్టి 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 నీ పట్ల విముఖత ఏర్పాటు చేసుకున్నారు ప్రజలు. కుక్కతోకకు రాయి కడితే చక్కగా అవుతుందా, మన రేవంత్ అన్న భాష మారుతుందా అని చెప్పేసి. మన రేవంత్ అన్న భాష మారది. గురుకుల విద్యార్థులకు తిండి గోసలు తప్పై. ఉస్మానియా యూనివర్సిటీలో ఇలా integrated young India integrated schools గురించి గొప్పగా చెప్పిండట mallikarjuana kharge మెచ్చుకున్నాడట రేవంత్ రెడ్డిని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ గురించి శభాష్ అన్నాడట. ఇవి కూడా చెప్పనుంటే గురుకులకు వారానికి ఒకరు అదైపోతున్నారు గురుకుల పాఠశాలలల్లో. రోజుకి 20-30 మందికి ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు రోడ్ల మీదకి ఎక్కుతా ఉన్నారు, ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థులు రోడ్ల మీదకి ఎక్కుతా ఉన్నారు, నాణ్యమైన భోజనం పెడతలేరని మన మీద దుమ్మెత్తిపోతా ఉన్నారు అని చెప్పనుండే రేవంత్ రెడ్డి. అప్పుడు శభాష్ అంటుండే. ఇలా చూడుర్రి, సంగారెడ్డి నారాయణఖేడ్లో పాపము పిల్లలు నాణ్యమైన భోజనం పెడతలేరని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి ఇగో గిన్నెలు రోడ్డు మీద కొట్టుకుంటూ అది చేస్తున్నారు. రైట్, ఇది ఉస్మానియా యూనివర్సిటీలో అయ్యల్లా. ఉస్మానియా యూనివర్సిటీలో ఏం జరిగిందంటే ఒక పేరెంట్ వచ్చిందట, వాళ్ళ తల్లి వచ్చి పాపం నైట్ పూట ఉందామని అనుకుంటే హాస్టల్ సిబ్బంది యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు అవమానకరంగా ఆ తల్లి పట్ల మాట్లాడి ఇక్కడ ఉండడానికి లేదు అని చెప్పేసి పంపించేసిరట. రూల్స్ ప్రకారం అయితే ఒక పేరెంట్ ఉండడానికి ఉంటుంది, ఇలా అవసరం లేదు అని చెప్పేసి పంపించారు. ఎందుకంటే ఆ దొంగతనం అంతా బయట పడుతుందేమో అని చెప్పేసి. వీళ్ళకు నాణ్యమైన భోజనం అందుతలేదు ఉస్మానియా యూనివర్సిటీలో. ఏమనంటే ఉస్మానియా యూనివర్సిటీకి పోయి కట్టిన వాడికి రిబ్బన్లు కత్తిరించేస్తాడు. మొన్న పోయిండు కదా, 2 హాస్టళ్లకు రిబ్బన్లు కత్తిరించుకొని వచ్చిండు. విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, హార్వర్డ్ యూనివర్సిటీ పోయిండు, ఆయన బుద్ధి మారలే. హార్వర్డ్ యూనివర్సిటీ పోయి వచ్చినాక విద్యార్థులకు ఎటువంటి సవలతులు ఉంటే మంచిగుంటుంది, ఎటువంటి వసతులు ఉంటే మంచిగుంటుంది అని ఆలోచన లేకపాయే. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ గురించి మాట్లాడిర్రట.
నిన్న నైట్
రైట్, నారాయణఖేడ్లో పిల్లలు వాళ్ళు తినే ప్లేట్లు తీసుకొచ్చి రోడ్డు మీద నాణ్యమైన భోజనం పెడతలేరు అని చెప్పేసి ప్లేట్లు రోడ్డు మీద కట్టుకుంటే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరికి చెప్పుకుంటారు వాళ్ళు బాధలు? నిన్న 35 మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి, మొన్న 52 మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి, అంతకుముందు 96 మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి, ఒకటే రోజు 65 మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి. ఇలా ఫుడ్ పాయిజన్ల గురించి పట్టించుకోరు. ఈ విద్యార్థి వల్ల ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వచ్చిందట హాస్టల్కి, ఉండనీయడానికి లేదు, హాస్టల్లో వసతులు లేవు, సవలతులు లేవు.
నియర్లీ 9 o'clock నుంచి స్టార్ట్ చేస్తే టిల్ now It's 7 అవుతుంది కావచ్చు. ఈ టైం వరకు మేము ఇక్కడే కూర్చున్నాం.
రైట్, 9 o'clock నుంచి 7 o'clock దాకా, నైట్ 9 నుంచి 7 దాకా ధర్నా చేసినా ఎవ్వరు రాలే. డైరెక్టర్ రమ్మన్న రాలే, వైస్ ఛాన్సలర్ రమ్మన్న రాలే, ఎవ్వరు రాలే. అలా బాధలు ఆలే. రోడ్డు మీద పిల్లలు కూర్చొని బైఠాయించారు, ధర్నాలు చేస్తారు. అలా పట్టించుకునే లేదు. ఇవి చెప్పనుంటారు ఈ వీడియోలు బయట పెట్టి, ఇగో నేను ఇట్లా ఇబ్బంది పెడుతున్న ప్రజలను, ఇగో నేను ఇట్లా ఇబ్బంది పెడుతున్నా ప్రజలను, ఈ విధంగా గోస పెడతా ఉన్నా, ఆ నిరుద్యోగులను ఇట్లా రోడ్ల మీదకి ఎక్కిపిస్తున్నా, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లు, టీఏలు, పిఏలు, పిఆర్సీలు ఏవైతే ఉంటే అవి ఇస్తలేను అని చెప్పేసి అట్లా ఇబ్బందులు పెడుతున్నా అని చెప్పేసి చెప్పనుంటే ఇంకా మెచ్చుకొని మెడల మీద వేసుకుంటుండే. ఒకరి మీద ఒకరు చెప్పుకోవడానికి అయిపోతుంది. వీళ్ళట ఇక రాష్ట్రానికి ఏమో ఉద్ధరిస్తారట, ఇక రాసుకొస్తారు బీఆర్ఎస్ లేవది అని చెప్పేసి. బీఆర్ఎస్ పార్టీ పని అయిపోతే అయిందనంటే ఇలా అయిపోయింది అయిపోయింది అన్నోళ్ళ మీద ఎందుకు నోరు వారేసుకొని ఒర్రుతున్నావు? ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ దిగుతా ఉన్నావు? ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయి ఉంటే వీళ్ళు ఎక్కడ పోటీకి దిగుతారో, వీళ్ళు ఎక్కడ పోటీకి వస్తారో అని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్కు దిగుకుంటా ఎలక్షన్ల టైంలోనే ఫోన్ ట్యాపింగ్లు, ఆ ట్యాపింగ్లు, ఈ ట్యాపింగ్లు, ఎలక్షన్ల టైంలోనే డైవర్షన్ డ్రామాలు, ఎలక్షన్ టైంలోనే ఎట్లా పడితే అట్లా నోటికి పని చెప్పడాలు, బూతులు మాట్లాడడాలు, ఇవి ఎందుకు పెట్టుకుంటున్నావు? భయం ఉంది కదా, ఎంతో కొంత భయం ఉంది కాబట్టి ఇలా పరిస్థితి. నీకు భయం లేకపోతే దొంగ ఓట్లు ఎందుకు వేయించిండ్రు? మీకు భయం లేకపోతే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎందుకు కిడ్నాపులు చేస్తావురు? పోలీసు యంత్రాంగాన్ని ఎందుకు దుర్వినియోగం చేస్తావురు? అధికార యంత్రాంగాన్ని ఎందుకు దుర్వినియోగం చేసుకుంటే అది చేస్తారు? మీకు భయమే లేదు కదా, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది కదా, మరి ఇవన్నీ ఎందుకు చేస్తారు? బరాబర్ భయం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్ పార్టీ ఫినిక్స్ పక్షి లెక్క రెక్కలు విదిల్చుకొని ఏ విధంగా లేస్తామని చెప్పిండ్రో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొదట్లోనే ఆ విధంగానే లేస్తా ఉన్నారు. మూలకున్న కార్యకర్తలు కూడా ఇలా తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని చూసి ముందరికి వస్తా ఉన్నది, కదులుతా ఉన్నది బీఆర్ఎస్ క్యాడర్. అందరి మూల గుస్తున్న వాళ్ళని కూడా లేపుతా ఉన్నాడు revanth reddy డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా. రైట్, ఇది కథ. బరాబర్ భయం ఉంది, 100% బీఆర్ఎస్ పార్టీ అంటే భయం ఉన్నది. ఈ భయంలోనే ఇట్లాంటి మాటలు అయితే వస్తా ఉన్నాయి అనేది తెలంగాణ ప్రజలకు అర్థమవుతా ఉన్నది. ఇగో ఇటువంటి మాటలు mallikarjuana kharge దగ్గర చెప్పుకొని ఇజ్జతంతా తీసుకున్నాడు రేవంత్ అన్న. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR Media Telangana శనార్థి, జై తెలంగాణ.